హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కొత్తిమీర పచ్చడి అండి. అన్నం మొత్తంలో ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దోశలోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. చేయి విధానం, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. హాఫ్ కేజీ టమాటాలు, కొద్దిలంత పుదీనా, కొంచెమంత కొత్తిమీర, అలాగే వెల్లుల్లిగడ్డ ఒకటి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇందులో కొత్తిమీర పుదీనా వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక ఇందులోకి టమాటాని వేసి చింతపండు వేసి బాగా కడగాలి. ఇలా కడుక్కున్నాక ఇక్కడ చూపెడుతున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా టమాటాలని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి నూనెలో బాగా వేగినాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. అలాగే పొట్టు తీయనివి వెల్లుల్లి రెబ్బలు ఒక గడ్డనైతే తీసుకుంటున్నా. కొంచెం పచ్చడిలో వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ, వెల్లుల్లి గడ్డ ఎక్కువనే ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చిటికెడంత పసుపు వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చిన్న మంట పైన ఓ పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. అట్లయితే మనకు టమాటా మంచిగా ఉడుకుతుంది నూనెలో. చూడండి, టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ అయితే చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాని బాగా చల్లారబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు టూ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలండి. కారపొడి వేసుకొని కలుపుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని అయితే చల్లారబెట్టుకోవాలి. ఇది ఇలా చల్లారినాక మీ దగ్గర రోటీ ఉంటే, రోటీ అవైలబుల్గా ఉంటే రోట్లో వేసైనా దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీలోనైనా పట్టుకోవచ్చండి.
చల్లారింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి ఈ పచ్చడి వేసుకొని గిర్రమని తిప్పుకోవాలి.
నేనైతే మిక్సీ జార్ తీసుకొని
గిర్ర గిర్ర.
దీన్ని అయితే మెత్తటి పేస్ట్ లాగా పచ్చడి అయితే చేసుకుంటాను. రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. మనకు టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయినట్లే. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని ఈ పచ్చడిని ఆ బౌల్లో వేసుకోవాలండి. ఇలా పచ్చడి అయితే బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి.
బన్నా అంటాడు నాకు.
పోపు చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి.
పోయినావా? ఓకే, చెడ్డేసుకోపో.
రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఐదారు వెల్లు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగినాక లాస్ట్లోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని చిటికెడంత పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పక్కకు పెట్టుకున్న టమాటా కొత్తిమీర పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచికరమైన టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వేడి వేడి అన్నంలోకి దోశలోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకేనా? Bye bye. Super taste.